Good morning friends, నేను మీ హైమా. ఈరోజు మనం vestige food సప్లిమెంట్లలో ఒకటైనటువంటి డైటరీ ఫైబర్ను యొక్క ఉపయోగాల గురించి, దాని యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. డైటరీ ఫైబర్ సప్లిమెంట్ను వెస్టీజ్ కంపెనీ వారు మనకు పౌడర్ రూపంలో అందించారు. ఒక మాటలో చెప్పాలంటే మన కడుపులో పేర్కొన్న చెత్తను ఒక చీపురుతో క్లీన్ చేసినట్టు చేస్తుంది ఈ ఫైబరు. ఈ పౌడర్ను 3 రకాల సాల్యుబుల్ ఫైబర్ల మిశ్రమంగా తయారు చేశారు. ఒకటి చికోరీ రూట్ ఎక్స్ట్రాక్ట్, అంటే కాఫీ పొడిలో చికోరీ ఉంటుంది కదా, అది అనమాట. నెక్స్ట్ మాల్టోడెక్స్ట్రిన్, అంటే ఇది ఒక పిండి పదార్థం. మూడోది గువా గమ్, అంటే గోరు చిక్కుడు కాయల మీద ఉండే గమ్ అనమాట. ఈ ఫైబర్ను మనం తీసుకున్నప్పుడు మన శరీరంలోని వాటర్ను అట్రాక్ట్ చేసి ఒక జెల్ లాగా ఫామ్ చేసి తద్వారా సుఖ విరోచనం అయ్యేలాగా చేస్తుంది. ముఖ్య గమనిక ఏంటంటే ఈ ఫైబర్ను తీసుకునేప్పుడు మనం రోజు మొత్తంలో వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. వాటర్ తక్కువగా తాగే అలవాటు ఉన్న వారికి కాన్స్టిపేషన్కు గురయ్యే అవకాశాలు ఉంటాయి. అయితే ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఉండడం వలన కూడా కాన్స్టిపేషన్ను అరికట్టవచ్చు అని నిపుణులు చెప్తున్నారు. ఇందులో ఉండే స్పూన్తో ఒక స్పూన్ పౌడర్ని 250 ml of Luke warm వాటర్లో బాగా కలిసే విధంలాగా కలిపి పరగడుపున అంటే ఎంటీ స్టమక్ మీద తీసుకోవాలి. ఈ ఫైబర్ తీసుకోవడం వలన వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ను తగ్గిస్తుంది, షుగర్ లెవెల్స్ హైగా ఉన్న వాళ్ళకి కూడా దీన్ని ఇవ్వచ్చు. దీన్ని తీసుకుంటూ ఉండడం వలన మన స్కిన్లో కూడా గ్లో వస్తుంది. సో ఈ డైటరీ ఫైబర్ పౌడర్ మీకు కావాలి అనుకుంటే ఈ వీడియో మీకు పంపిస్తున్న వారికి కానీ లేదా ఛానల్లో డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కానీ కాల్ చేసి సంప్రదించగలరు. Thank you. Wish you well.